హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. నేను ఇంటి ముందు తులసమ్మని ఎప్పుడూ పచ్చగా గుబురుగా పెరిగేటట్టు చూసుకుంటూనే ఉంటానని మీ అందరికీ తెలుసు కదండి. మా ఇంటి ముందు తులసమ్మ ఎప్పుడూ నిండుగా పచ్చగా ఉంటుంది. కానీ ఈసారి చూడండి ఎలా అయిపోయిందో. దీనికి కారణం కూడా చెప్తాను. మేము ఊరికి వెళ్ళాం కదండి. ఊరికి వెళ్ళి వచ్చేసరికి తులసి మొక్క అంతా కూడా ఇలా నిద్ర చేసినట్టుగా అయిపోయిందనమాట. ఇంతకుముందు ఊరు వెళ్ళినా కూడా 4-5 రోజులు నీళ్ళు పోయకపోయినా కూడా పచ్చగా ఉండేదండి. కానీ ఈరోజు రెండే రెండు రోజులు అనమాట, దానికి ఇలా అయిపోయింది. ఇక్కడ ఎక్కువగా ఎండ కూడా రాదు, కానీ ఏం చేయలేం కదా. ఇక మనసులో బాధగా అనిపించింది, కానీ ఇంకా అలా కూర్చుంటే మనసులో ఏదో ఏదో అనిపిస్తూ ఉంటుంది. ఇలా కాదని చెప్పి ఇంకా ఊరి నుంచి రాగానే నెక్స్ట్ డేనే వెళ్ళి నర్సరీ నుంచి కొత్త మొక్కలు అయితే తెచ్చుకున్నామండి. అవి చూసిన తర్వాత నా మనసుకైతే కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మనం తులసమ్మ నిద్ర చేసినప్పుడు తీసేస్తాం కదా, ఈ మొక్కలు అస్సలు బయట పడేయకూడదండి. వీటిని నేను ఏం చేస్తాను ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను. చాలామంది ఏంటంటే ఇలా పీకేసి అలా పడేస్తూ ఉంటారు కదా. మనం పూజ చేసుకునే తులసమ్మే కానివ్వండి, మన కుండీలో వచ్చిన తులసి మొక్కల్నే కానివ్వండి, తీసేసి అలా పడేయకూడదు అనమాట. వాటిని పూజ చేసుకుంటాం కదా దేవుడిలాగా, మనం తులసమ్మని ఎంత చక్కగా లక్ష్మీ అమ్మవారిలాగా పూజిస్తాం కదండి, అలాంటిది అలా పడేసేయలేం కదా.
తులసి
చూసారా అసలు మొత్తం ఎండిపోయినట్టే మొత్తం నిద్ర చేసేస్తుంది అనమాట. ఇంక ఈ మొక్క అయితే తీసేసానండి పక్కకి. నేను పడేయకుండా పక్కన పెట్టుకుంటున్నాను. లాస్ట్లో ఏం చేస్తానో కూడా చెప్తాను. ఇప్పుడైతే ఇక తులసి మొక్క బలంగా బతకాలంటే ఇక ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈ కుండీ అయితే మొత్తం తీసేసి కింద పెట్టేసుకున్నానండి. మట్టి అంతా కూడా కొంచెం గట్టిగా అయింది. మనకి మొక్కలకి ఏంటంటే ఎప్పుడూ కూడా మట్టి కొంచెం గుల్లగా ఉండాలి. గట్టిగా అయిపోయినా కూడా మొక్కలు పాడైపోతాయండి. ఇలా తవ్వేసి దీంట్లో పై పైన ఉన్న మట్టి అంతా కూడా తీసేస్తున్నానండి. నేనేంటంటే తులసమ్మ కుండీలో ఎప్పుడూ కూడా దేవుడి దగ్గర పువ్వులు అవి తీసేస్తూ ఉంటాం కదా, అవి ఆ మట్టిలో పెట్టేస్తాను. దానికి కూడా తులసమ్మ కొంచెం బలంగా ఎదుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఈ మట్టి అంతా కూడా కొంచెం ఎరువులానే ఉంది, అంటే పువ్వులు అలాంటివి వేసాం కదండి, ఆ మట్టి అంతా కూడా ఇలాగా పడేయకుండా పక్కకి డబ్బాలోకి తీసి పెట్టుకుంటున్నాను. మిగిలిన మట్టి కూడా కాస్త తవ్వేస్తున్నాను, ఎందుకంటే మనం మొక్క తీసుకొచ్చాం కదా, ఆ మొక్క కూడా కాస్త మట్టి ఉంటుంది. ఆ మట్టి దీంట్లో పట్టే విధంగా చూసుకుని నాకు ఎంతవరకు ఖాళీ కావాలో అంతవరకు కూడా ఇలాగ తవ్వేసుకుంటున్నాను. అడుగు మట్టి చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో. ఒకవేళ అది కూడా కారణం కావచ్చు, లోపల వేర్లు ఇబ్బందిగా ఉండి కొంచెం మొక్క అనేది అలా అయిపోయి ఉండొచ్చేమో అని ఇంకా మట్టి అంతా తవ్వుతున్నానండి. ఇక ఇప్పుడు ఏంటంటే మొక్కకి బలం కోసం అని చెప్పి పశువుల ఎరువు ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. ఇదేంటంటే ఆవు పేడండి. ముందుసారి ఊరి నుంచి తీసుకొచ్చింది ఉందన్నాను కదా, మొక్కలకు వేసాను కదా, మీకు వీడియో షేర్ చేశాను. ఆ మిగిలింది ఇంకా నా దగ్గర ఉందండి. అదేంటంటే ఒక 2 గుప్పుల వరకు ఇలాగ మట్టి పైన కొంచెం నలిపేసి వేసుకుంటున్నాను. ఇది మొక్క వేళ్ళకి తగులుతుంది కాబట్టి ఇంకా అక్కడి నుంచి బాగా పెరుగుతుంది అనమాట.
అలాగే మనకి మస్టర్డ్ కేక్ ఉంటుంది కదండి, ఇవి నేను మీషోలో తీసుకున్నాను, ఆల్రెడీ మీకు తెలుసు, చెప్పాను కూడాని. అది కొంచెం, నీమ్ కేక్ కొంచెం, ఇవేంటంటే తెగుళ్ళు అవి రాకుండా ఉండడం కోసం అని చెప్పి. అలాగే ఎప్సమ్ సాల్ట్ అండి, ఇదేమో మొక్క పచ్చగా ఉంటుంది, బలంగా ఎదుగుతుంది అనమాట. ఎప్సమ్ సాల్ట్ మనం ఒక 15 రోజులకి అలా ఒక్క స్పూన్ ఇచ్చుకుంటే, ఒక నెల రోజులకు కానీ ఇస్తే చాలా మంచిది. ఇక తర్వాత డిఏపి ఉంది కదా, ఇది ఫ్లవరింగ్కి బాగుంటుంది. ఏంటంటే మనకి తులసి కుండీలో కూడా వెన్నులు వస్తాయి, పూత వస్తుంది కాబట్టి అది కూడా వేసానండి. దాంతోపాటు వర్మీ కంపోస్ట్ కూడా వేసాను. ఇక్కడ నేను వేయంది ఒకటి ఏంటంటే బోన్ మిల్ వేయలేదండి. అంటే బోన్ మిల్ కదా అది, మనం తులసమ్మని చాలా పవిత్రంగా పూజ చేసుకుంటాం కదా, అది ఎందుకులే అనిపించింది నాకు. ఇంకా అదొక్కటి నేను ఆపేసాను, వేయలేదు. తర్వాత మట్టి పక్కకు తీసి పెట్టాను కదా, అది మళ్ళీ ఒక లేయర్ కింద వేసానండి. ఇక ఇప్పుడు మనం తులసి మొక్కలు తెచ్చుకున్నాం కదా, ఇవేంటంటే నేను అడిగి లక్ష్మీ తులసి ఉంటుంది కదండి, ఆ మొక్కలు తెచ్చుకున్నాను. ఇంతకుముందు నేను లక్ష్మీ తులసి, కృష్ణ తులసి కూడా కలిపి నాటాను, కానీ అది లక్ష్మీ తులసిలానే తెల్లగా ఉందండి. రెండు కలిపి ఒక దాంట్లో వేయకూడదంట, నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. ఇక అందుకని రెండు కూడా లక్ష్మీ తులసి మొక్కలే తెచ్చుకున్నాను. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కదా, ఒక రెండు మొక్కలు పెట్టుకుందామని తీసుకొచ్చాను. ఈ మొక్కలు తెచ్చిన తర్వాత వీటి పైన మట్టి ఉంది కదండి, కవర్ తీసేసిన తర్వాత అది ఒకవేళ బంక మట్టి ఉందనుకోండి, ఆ మట్టి మొత్తం కూడా తీసేసి డైరెక్ట్గా కుండీలో పెట్టుకోవడం మంచిదండి. ఎందుకంటే మొక్క వేర్లన్నీ కూడా దాంట్లోంచి బయటకు రావు, మొక్క వేసిన తర్వాత పాడైపోతుంది, ఎదుగుదల ఉండదు. ఇక్కడ నేను తీసిన మొక్కకి ఏంటంటే ఎర్రమట్టి ఉంది. వాళ్ళు ఎరువు కలిపి వేస్తారు కదా, మనం నర్సరీలో కొనుక్కుంటాం కదా మట్టి, ఎరువులన్నీ కలిపేసి ఎర్రమట్టి ఉంటుంది కదా, ఆ మట్టి ఉందండి. ఇంకా దీంతో అయితే నాకు ప్రాబ్లం లేదు, చాలా గుల్లగా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఆ మట్టి తీస్తుంటేనే చాలా గుల్లగా వెళ్ళిపోతుంది అనమాట. ఇక అది సగం తీసేసి పై పైది మట్టి అడుగున వేర్ల వైపు మాత్రం ఉంచేసి నాటుతున్నానండి. మీకు విషయం తెలుసా, తులసి మొక్కని మగ పిల్లలతో నాటిస్తే చాలా మంచిదంట. ఎప్పుడు నేనే నాటుకునేదాన్ని, ఈసారి చిన్ను ఇంట్లో ఉన్నాడు, నాటుతావా నాన్న అంటే నాటుతానన్నాడు. ఇక వాడితో నాటించానండి. ఈ మొక్కలకి పైనున్న కాస్త కాస్త మట్టి తీస్తాను కదా, అడుగునున్న మట్టి ఉంచేసి మనం ఇందాక తీస్తాం కదా కుండీలో మట్టి పక్కకి కొంచెం ఎరువులా ఉంది, అదంతా కూడా ఇలాగా పైన వేసేయమంటే వాడు వేసేసి మొత్తం కూడా కదుపుతున్నాడు. ఎరువులు మనం ఏ వేసినా కూడా పై పైన వేస్తూ ఉంటాం కదండి కుండీలో, పై పైన కాకుండా కొంచెం ఇలాగా లోపలికి వేసేసి మొక్క నాటుకున్నాం అనుకోండి, వాటి వేర్లకి ఆ మందులన్నీ తగులుతాయి కాబట్టి మొక్క పెరగడానికి కానీ అది పచ్చగా నిండుగా గుబురుగా రావడానికి కానీ బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. నేనైతే ఈ మొక్కని సాయంత్రం టైంలో నాటానండి, ఎండ ఎక్కువ ఉంటుంది కదా, మార్నింగ్ నాటితే వాడిపోతుందని శివరాత్రి రోజు మొక్క నాటాను అనమాట. ఇక మళ్ళీ చక్కగా ఫ్రెష్ అయిపోయి, శివరాత్రి కదండి, ఉదయం పూజ చేసి మొన్న వీడియో మీకు పోస్ట్ చేశాను. సాయంత్రం కూడా చక్కగా శివయ్యకి మనస్ఫూర్తిగా పూజ చేసుకుని అభిషేకం చేసుకున్నాను అనమాట. అదే వీడియోని ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇలాగా ఇంట్లో అభిషేకం చేసుకోవడం అయితే మామూలుగా చేస్తూ ఉంటామండి. శివరాత్రి అనేసరికి ప్రదోష వేళ కూడా చాలా ప్రత్యేకంగా అభిషేకాలు ప్రతి గడియల్లోనే చేస్తూ ఉంటారు కదా. ఇక ఈరోజు కూడా ఇలాగా అభిషేకం చేసుకుని హారతి ఇచ్చేసి నేను కూడా హారతి తీసుకుని ఈరోజు తులసి మొక్క ఒకటి నాటాను కదండి. శివరాత్రి రోజు నాటానని అది కూడా ఒక గుర్తుగా ఉండిపోతుందన్నమాట. ఇంతకుముందు ఒకసారి మా అత్తయ్య చెప్పినట్టు గుర్తండి నాకు. తులసి మొక్క నాటినప్పుడు గురువారం కానీ శుక్రవారం కానీ నాటుతారంట ఎక్కువగాని, అలాగే మగపిల్లలతో నాటిస్తారంటని ఈ మధ్యలోనే తెలిసింది. ఇంకా తులసి మొక్క నాటినప్పుడు కొంచెం పసుపు కుంకుమ అయితే ఖచ్చితంగా వేయాలంటండి. ఇక సాయంత్రం ఎలాగో నేను ఇంట్లో పూజ చేసుకున్నాను కదా, సాయంత్రమే నాటాం ఇది. నాటిన తర్వాత ఇక ఇంట్లో పూజ చేసేసి తులసమ్మ దగ్గర కూడా లైట్గా పసుపు కుంకుమ పెడుతున్నానండి. తులసి మొక్కకి ఏంటంటే మనం గుప్పులు గుప్పులు పసుపు కానీ కుంకుమ కానీ పోస్తే వేడి చేసేసి పాడైపోతుంది. అందుకే కొద్దిగా మొదటి రోజు నాటాను కదా, చక్కగా కొంచెం పసుపు కుంకుమ పెట్టి అలంకారం చేస్తున్నాను. ఇక తీసేసిన తులసి మొక్క ఏం చేయాలనేది చెప్తానన్నాను కదండి. వాటిని వీలైతే పారే నీటిలో వదిలేసేయాలంట. అంటే నది నీళ్లు వెళ్తూ ఉంటాయి కదా, అలాంటి చోట వదిలేసేయాలి. లేదనుకోండి వాటిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని హోమాలు అవి జరుగుతూ ఉంటాయి కదండి, ఆ హోమంలో వేయడానికి తులసి ఈ కొమ్మల్ని కూడా ఇవ్వచ్చంటండి. ఎలా వీలైతే మనకి అలా చేయొచ్చు. ఇంకా మనం ఈ తులసి దాంతో తులసి మాల కూడా స్వామివారి కోసమని తులసి మాల కూడా తయారు చేయొచ్చంట. నేనైతే తులసి మాల చేద్దామని వాటిని పక్కన పెట్టానండి. మొత్తం అంతా అవ్వదు కాబట్టి పారే నీళ్ళు ఎక్కడైనా ఉంటే వాటిలో మిగిలింది వేసేద్దామని పక్కకు తీసి పెట్టుకున్నాను అనమాట. బయట మార్కెట్లో మనం తులసిమాలు కొంటాం కానీ అవి ఒరిజినల్లో కాదో తెలియదు కదా. ఇంట్లో మన ఇంటి తులసమ్మ మొక్కతో తులసిమాల చేసి స్వామికి సమర్పించడం అంటే బాగుంది, నాకు కూడా బాగా అనిపించింది అనమాట. ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా?